ఏలూరు అగ్రహారంలోని శ్రీ ఆదిత్య డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ యూనిట్ సమన్వయంతో డ్రగ్స్ నివారణపై అవగాహన కల్పించడానికి ఒక ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ర్యాలీ ప్రారంభంలో విద్యార్థులు డ్రగ్స్కు దూరంగా, విజయానికి దగ్గరగా, ఆరోగ్యం మన సంపద, డ్రగ్స్ మన శత్రువు వంటి నినాదాలతో ప్రజల్లో అవగాహన కల్పించారు. కళాశాల principal G Chandrarao, vice principal V Subhash ఈ సందర్భంగా మాట్లాడుతూ డ్రగ్స్ వాడకం యువత భవిష్యత్తును నాశనం చేస్తుందని, ప్రతి విద్యార్థి సమాజంలో అవగాహన కల్పించే బాధ్యత వహించాలని అన్నారు. విద్యార్థులు ఊరంతా నినాదాలు చేస్తూ డ్రగ్స్ వాడకానికి వ్యతిరేకంగా ప్రజల్లో జాగృతి సృష్టించారు. ఎన్ఎస్ఎస్ ఆఫీసర్ దుర్గాప్రసాద్ మరియు కె అనిల్ బాబు మాట్లాడుతూ దేశ శక్తి యువతని, దేశం అభివృద్ధి చెందాలి అంటే యువత ఇలాంటి చర్యలకు దూరంగా ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దుర్గారావు, రమేష్ వంటి పలు అధ్యాపకులు మరియు పలు మంది విద్యార్థులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
Don't smoke. Be smart. మహాభాగ్యం. Be smart. Don't smoke. చదువు నేర్చుకో, డ్రగ్స్ వదిలే. చదువు నేర్చుకో, డ్రగ్స్ వదిలే. ఆరోగ్యమే. Don't smoke. Be smart. Don't smoke. ఆరోగ్యమే మహాభాగ్యం. డ్రగ్స్ వదిలే. చదువు నేర్చుకో, డ్రగ్స్ వదిలే. Be smart. Don't smoke. Be smart. Don't smoke. జ్ఞానం వెలుగు, డ్రగ్స్ బలం, యువత శక్తి, దేశ బలం. Be smart. Don't smoke. Be smart. Don't smoke. Drugs వాడితే జీవితం నాశనం. డ్రగ్స్ వాడితే జీవితం నాశనం. Be smart. Don't smoke. Be smart. Don't smoke. ఆరోగ్యమే మహాభాగ్యం. ముందుగా ఈరోజు నేషనల్ సర్వీస్ డే అంటే ఎన్ఎస్ఎస్ డే, జాతీయ సేవా దినోత్సవం సందర్భంగా మరి శ్రీ ఆదిత్య డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో, ముఖ్యంగా యాజమాన్యం యొక్క ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా చేయడం జరిగింది. అసలు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువత ఎంతగానో పాడైపోతుంది. ముందుగా డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఒక మనిషి జీవితం నాశనం అయిపోతుంది. అంటే సమాజం బాగుండాలంటే ముందు వ్యక్తి యొక్క జీవితం బాగుండాలి. వ్యక్తి జీవితం బాగుంటేనే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటేనే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటేనే ఈ దేశం బాగుంటుంది. ఎందుకంటే యావత్తు దేశ బలం కూడా యువతే. అందుకే యువత మేలుకో, యువత మేలుకుంటే ఈ దేశం కూడా ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. అందుకే ముఖ్యమైన బాధ్యత వహించాలి. తల్లిదండ్రులు సరైనటువంటి బాధ్యత వహించలేకపోవడం వల్లే యువత ఎంతగానో పాడైపోతుంది. కాబట్టి ఇది తల్లిదండ్రుల తల్లిదండ్రుల దగ్గర నుంచి మొదలయ్యి ఇది యావత్తు దేశం మొత్తం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, మరి ముందుగా యావత్తు దేశం అంతా బాగుండాలంటే యువత బాగుండాలనే ఉద్దేశంతో ఈ రోజు నాడు మరి National Service Day, N S S Day సందర్భంగా, ఈ జాతీయ సేవా దినోత్సవం సందర్భంగా మేము డ్రగ్ నివారణ అనేటువంటి కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం మాకు మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. మరి విద్యార్థులు కూడా వారి యొక్క సొంత అభిప్రాయాలను కూడా చక్కగా తెలియచేశారు. మరి కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి కళాశాల యాజమాన్యానికి మేము ప్రాముఖ్యంగా మా హృదయపూర్వకంగా మరి ధన్యవాదం తెలియజేస్తున్నాము.
పేరెంట్స్ ఎంతలా కష్టపడి చదివిస్తున్నారు, దాని గురించి మర్చిపోయి ఇవన్నీ వ్యసనాలకి అలవాటు పడి జీవితం అనేది నాశనం చేసుకుంటారు. ఒక్క చిన్న రోజుతో స్టార్ట్ అయ్యి లైఫ్ లాంగ్ దాని మీద డిపెండ్ అయిపోయి అది లేకపోతే చనిపోతాం అన్నంత స్టేజ్లోకి వెళ్ళకుండా అందరూ దాని ముందు ముందే అవగాహన తెచ్చుకొని అలాంటి వాటికి ఫస్టే మనము నో చెప్తే మన జీవితం అనేది చాలా బాగుంటుంది. ఇంకా సొసైటీ పరంగా కూడా మనల్ని చూసి వేరే వాళ్ళు నేర్చుకునేటట్లుగా ఉండాలి. So be smart, don't smoke and say no to drugs.
ఈ డ్రగ్స్ తీసుకోవడం వల్ల యువత తన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడు. విద్య వైపు కాకుండా అంటే పలు దారుల వైపు వెళ్ళి తన జీవితాన్ని చీకటిమయం చేసుకొని తన చుట్టూ ఉన్న వారి నుంచి పట్టించుకోకుండా, తల్లిదండ్రులు ఎలా కష్టపడుతున్నారో పట్టించుకోకుండా తన జీవితాన్ని డ్రగ్స్ వైపు అలాగే వ్యసనాల వైపు పరుచుకోవడం వల్ల తన జీవితంలో ఏదైతే సాధించుకోవాలనుకుంటున్నాడో అది సాధించుకోలేడు. అలాగే తండ్రిదండ్రుల తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించుకొని విద్యార్థులు ఎటువంటి వ్యసనాలకి దగ్గర కాకుండా విద్యకు మాత్రమే దగ్గర కావాలని మా మా కాలేజ్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశారు.